హాయ్ ఫ్రెండ్స్, ఏందమ్మా పెద్ద పార్సలే పట్టుకున్నావు అనుకుంటారా? అవునండి, పెద్ద పార్సలే. మీరు అనుకున్నంత పెద్ద పార్సల్ అయితే కాదు, ఏదో అంతంత. మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. పెట్టి వన్ వీక్ అయింది, రాదేమో అనుకున్నాను. సో వచ్చేసింది. మేము బయట వేరే వాళ్ళు మా రిలేటివ్ వాళ్ళు చనిపోతే వెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా తీసుకొని ఇంట్లో పెట్టేసి నేను హెడ్ బాత్ చేసుకొచ్చి ఇంకా ఓపెన్ చేద్దాం నేను కూర్చున్నాను. ఇంకా అది ఓపెన్ చేసేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చినట్టు అయిపోయింది. ఎటు చూసినా ఫుల్ ప్యాకింగ్ ఇచ్చేసాడు. అసలు ఆ చాకు చాకుతో దాన్ని కోస్తాము నేను కోసుకుంటానేమో అని భయం వేసింది. ఇంకా ఎలా అలాగా కట్ చేస్తూ ఉన్నాను. అది ఇట్లా అయినా సరే ఇట్ట పోతుంది, ఇట్లా అంటే అట్ట పోతుంది. ఇంకా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. అంత గట్టిగా వేస్తేనే కదా మనకి ఇంటి దగ్గరకు వచ్చేసరికి అది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. వాళ్ళు బాగా ఫుడ్ తిని చేస్తారు ఇవన్నీ, మనం తినం కాబట్టి మనం కట్ చేసేటప్పటికి మనకి ఉన్న ఎనర్జీ మొత్తం పోతుంది. చూస్తున్నారు కదా ఎంత కష్టపడుతున్నానో. పక్కన మా వాళ్ళు అరుస్తూ ఉన్నారు ఎక్కడ చాకు దిగుతుందని. ఫైనల్ అయితే తీసేసాను అనమాట. చూసారు కదా ఎట్లా ఉందో. ఏంటో ఒకసారి గెస్ చేయండి. అది ప్రిపరేషన్ కోసం పేపర్ ఇచ్చారు. ఇంకా దాన్ని కూడా పక్కన పెట్టేశాను, చదవలే ఫుల్గా. సర్లే ఇంకేం మనకు తెలిసిందే కదా అని చెప్పి పక్కన పెట్టేశాను. మీకు చూపిస్తాను మళ్ళీ దాన్ని. ఇంకా దీన్ని కట్ చేయాలి కదా, ఇంకా అది కట్ చేస్తూ ఉన్నాను. అది లాగుతూ ఉంటే వస్తూ ఉంది, లాగుతూ ఉంటే వస్తూ ఉంది. చూసారు కదా ఏందో, అర్థమైందా? అర్థమై ఉంటుంది. ఇది మా బాబుకి, మా బాబు వన్ ఇయర్ ఇప్పుడు, వాడు సరిగ్గా నడవట్లేదు, అందుకని చెప్పేసి వాకర్ అయితే పెట్టేసాము. అది పెట్టాక నడుస్తాడేమో అని కొద్దిగా డౌటు, అందుకని చెప్పేసి ఇది ఇదైతే నాకు సిక్స్ హండ్రెడ్ నైంటీ రూపీస్ పడింది. బట్ క్వాలిటీ పరంగా అయితే ఓపెన్ చేస్తేనే తెలి తెలుస్తుంది. నాకు కొద్దిగా బాగానే ఉంది అనిపించింది, పర్లేదు బాగానే వచ్చింది. మనం దాన్ని బాగా ప్రిపరేషన్ చేసుకోవాలి. ఫెవికాల్ కూడా ఒకటి ఇచ్చాడు దానికి. దీన్ని కూడా ఒక పెద్ద తతంగం పెట్టాడు ప్యాకింగ్. దీన్ని కూడా ఓపెన్ చేయలేక ఓపెన్ చేస్తా ఉన్నాను నేను. ఫైనల్ అయితే వచ్చేసింది. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.